అంటే పార్టీ ఇప్పుడు శాంత చర్చలు అంటున్నారు కదా, అదే నలభై సంవత్సరాలు దండకారణ్యం చేసిన అభివృద్ధి మీద కూడా చర్చించడానికి సిద్ధం ఉందా?
ఉంది, పార్టీ చర్చిస్తుంది.
ఖమ్మం నుంచి ఎక్కడికి వచ్చారు మీరు?
ఖమ్మం నుండి మళ్ళీ రెండు వేల పన్నెండులో ఆదిలాబాద్ జిల్లా కార్యదర్శిగా వచ్చిన వచ్చిన తర్వాత రెండు వేల పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు వరకు జిల్లా కార్యదర్శిగా పనిచేసిన ఆదిలాబాద్లో.
ఎక్కడ? ఆదిలాబాద్లో.
అప్పుడు రెండు ఎన్కౌంటర్స్ అయినాయి మా మీద. ఎవరి మంగిలం, అది కోమటి పంటల దగ్గర ఒకటి, మన అర్జున్ రోజు దగ్గర ఒకటి.
ఎక్కడో?
అప్పుడు ఎవరికి ఏం కాలే. కానీ ఈ పద్నాలుగు తర్వాత ఏంటంటే అప్పటికి నా ఆరోగ్యం కొద్దిగా క్షీణించింది, సమస్య అవుతుంది నడవడానికి కానీ లేకపోతే తిరగడానికి కానీ ఇలాంటి సమస్య అవుతుంది కనుక జిల్లా ప్లీనం జరిపి భాస్కర్ని కార్యదర్శి చేసినాం. భాస్కర్ని కార్యదర్శి చేసి నేను తెలంగాణ అధికార పత్రిక ఉంది కదా ప్రజావిముక్తి, ఆ ప్రజావిముక్తి పత్రికకు బాధ్యతగా తీసుకొని అదొకటిను సింగరేణి కోల్ బెల్ట్ కమిటీ అది కార్యదర్శిగా పనిచేస్తూ నేను అప్పటి నుండి ఏంటంటే నేషనల్ పార్కులోనే ఉంటాం.
National park.
National park అప్పుడప్పుడు మీటింగ్స్ వస్తూ ఉండేది వన్ ఇయర్కి ఒకసారి. తర్వాత ఏమైందంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి మీటింగ్స్ కూడా రావడం బంద్ చేసిన, నడవడం చాలా సమస్య అయింది.
అంటే ఇప్పుడు నేషనల్ పార్క్ మీరు లాస్ట్ కదా, ఆదిలాబాద్ జిల్లా నుంచి నేషనల్ పార్క్ ఎన్ని కిలోమీటర్లు? ఆదిలాబాద్ నుంచి నేషనల్ పార్క్ ఎన్ని కిలోమీటర్లు?
ఆదిలాబాద్ నుండి
ఎలా నడుచుకొని వెళ్ళేవారా?
నడుచుకొని వెళ్తాం, ఐదు రోజులు పడుతుంది.
ఎన్ని రోజులు పట్టింది? మీ కాలుకి
అంటే మంచిగా నడితే ఐదు రోజులు పడుతుంది, కొద్దిగా స్లోగా నడితే పది రోజులు కూడా పడుతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి ఇక పోతూనే ఉండాలి లగాతారు,
ఎలాగెళ్ళేవారు అన్న? పైన అడవిలోంచి ఏ ఏ గ్రామాలు చూసుకుంటూ వెళ్ళేవారు?
నడుచుకుంటే వెళ్ళాల్సిందే.
ఏ గ్రామాల మీద?
ఇక పోతాం, ఇక గ్రామాలు ఎందుకనట్లా పోతాం, భోజనం అనుకుంటాం.
మరి దారిలో భోజనం అది? మీరు మాడ్లోని ఎందుకు ఎక్కువగా ఉన్నారు?
వాళ్ళు అది ఒక కేంద్రంగా చేసుకొని ఉన్నారు. దాన్ని ఏంటంటే పోలిట్ బ్యూరో ఆలోచించి మిగతా సీసీ వాళ్ళు ఆలోచించి రెండు మూడు కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉండే.
మాడ్లో మీకు రెండు రాష్ట్రాలు కలుస్తాయి. ఒకటి ఛత్తీస్గఢ్ ఎక్కువ భాగం భూభాగం ఉంటుంది, మరొకటి గచ్చిరౌలి మహారాష్ట్ర భూభాగం ఉంటుంది. ఈ రెండు రాష్ట్రాల పోలీసులు ఎవరి వైపు నుంచి ఎక్కువ ఒత్తిడి?
ఒత్తిడి రెండు వైపుల నుంచి ఒత్తిడి ఉంటుంది.
మహారాష్ట్ర ఉండేదా లేదంటే ఛత్తీస్గఢ్?
మహారాష్ట్ర నుంచి వెళ్ళి కొద్దిగా ముందు నుంచి అది ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, తర్వాత ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఒత్తిడి పెరిగింది.
ఈ రెండు రాష్ట్ర పోలీసులు ఎవరు బాగా మీకు?
సి సిక్స్టీ వాళ్ళు వస్తారు కదా మహారాష్ట్ర నుంచి వెళ్ళి, ఇక్కడికి వచ్చే వరకు డిఆర్జీ ఫోర్స్, తర్వాత కోయ కమాండోస్ అని చెప్పి ఇంకేదో బస్తర్ బెటాలియం అని చెప్పి అలా రకరకాల వాళ్ళు వస్తారు.
ఇటు గచ్చిరౌలి నుంచి Three sixty.
సి సిక్స్టీ వాళ్ళు వస్తారు. అది ఇక్కడ మన ఇంతకుముందు గ్రేహౌండ్స్ ఎట్లున్నాం అది కూడా అక్కడ అట్లా. దానికి
మహారాష్ట్రలో జరిగిన రెండు ఎన్కౌంటర్ ఎలా తప్పించుకున్నారు?
తప్పించుకోవడం అంటే నేను తప్పించుకోవడం కాదు, అక్కడున్న దళము లేకపోతే అక్కడున్న పిఏలు.
ఏం జరిగింది ఒక్కటి చెప్పండి.
ఇప్పుడు మేము అక్కడ ఉన్నట్టు ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఎక్కడ ఉన్నారు మీరు ఆ రోజు? ఎక్కడ ఉన్నారు?
మేమా ఎక్కడున్నామో మొత్తానికైతే ఉన్నాం కానీ
ఎన్ని ఉదయం జరిగింది, సాయంత్రం?
అదా మధ్యాహ్నం జరిగింది.
అట్లా ఇన్ఫర్మేషన్ పోయి.
కానీ మీ చుట్టూ మూడు రెండు మూడులో దళాలు ఉంటాయి కదా.
అట్లేం లేదు. ఇప్పుడు ఏదన్నా అంటే ఏదైనా మీటింగ్ జరుగుతుంది అనుకున్నప్పుడు అవుటర్ పెడతాం. ఇప్పుడు మీటింగ్ కాకుండా దళమే ఉందనుకో, ఊర్లకు పోవడం, మీటింగ్ వేయడము, రావడము అని అనుకున్నప్పుడు ఒకటే దళం కనుక ఒకటే సెంట్రీ ఉంటుంది, దానికి అవుటర్ పెట్టాల్సిన అవసరం లేదు. అట్లా చేసేవాళ్ళం.
అంటే మీకు అక్కడ రెండు సార్లు తప్పించుకోవడానికి గ్రామస్తుల
గ్రామస్తులు మా అంటే మా మేమున్న పిఎల్ ఉంటుంది కదా, ఆ సభ్యులు కూడా ఫైరింగ్ చేసుకుంటూనే వచ్చినాం. ఫైరింగ్ చేయకపోతే తప్పించుకోవడం సాధ్యం కాదు కదా. ఇప్పుడున్న పరిస్థితి వేరు, అప్పుడున్న పరిస్థితి వేరు. అప్పుడు ఉండేదేనంటే ఒకవైపు నుంచి పోలీసులు వచ్చేది, లేదా రెండు వైపుల నుంచి వచ్చేది. ఇప్పుడు అట్లా కాదు, చుట్టుముట్టాన్ని చేసే పరిస్థితి కనుక ఇప్పుడు ఒకసారి ఫైరింగ్ ఏంటంటే వెళ్ళడము అనుకున్నప్పుడు ఏంటంటే చాలా కష్టమే. వెళ్తున్నారు కానీ బయటికి చాలా కష్టంతో కూడుకున్నాం.
అన్న ఈ సుదీర్ఘ ప్రయాణంలో మీ సహచరులు, మీ సమకాలికలు, మీకన్నా బాగా అనుబంధం ఉన్న వాళ్ళందరూ ప్రాణాలు కోల్పోయారు. అప్పుడు ఏమనిపించింది?
చాలామంది కోల్పోయారు. బాధ అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది, మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం, అసలు మమ్మల్ని ఎందుకు చంపుతుండ్రు? ఇప్పుడు చంపే వాళ్ళకైనా అర్థం కావాలి, చంపించేవాడికైనా చంపించేవాడికి క్లియర్ ఎందుకు చంపిస్తున్నాం, కానీ చంపే వాళ్ళకు మాత్రం తెలియదు. మేము ఏదో ద్రోహులమనో, లేకపోతే వీళ్ళు అభివృద్ధి నిరోధకులను, లేకపోతే వీళ్ళు ఉండడం సమాజానికి ప్రమాదమనో, ఇట్లాంటి వాళ్ళ బుర్రలో నింపుతూ ఉంటారు. కానీ వాస్తవంగా ఒక్కసారి ఆలోచించండి, మా మావోయిస్టు పార్టీ ఉంది, ఎవరికన్నా వేల కోట్ల రూపాయలు స్విస్ బ్యాంకులో ఉన్నాయా? వందల కోట్ల రూపాయలు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయా? లేకపోతే వేల ఎకరాల పేర్ల మీద ఉన్నాయా భూములు? వాళ్ళు ఏమన్నా పర్యావరణం నాశనం చేస్తుండ్రా? ప్రకృతిని విధ్వంసం చేస్తుండ్రా? ప్రజల్ని నిర్వాసితులు చేస్తుండ్రా? లేకపోతే ఈ ఖనిజ సంపదలన్నింటినీ కార్పొరేట్ శక్తులకు, బహుళజాతి సంస్థలకు, సామ్రాజ్యవాదులకు అప్పగించి విదేశాలకు తరలిస్తుండ్రా? ఎందుకు ఎందుకు చంపుతుండ్రు కదా?
ఓకే, నేను అడగల, మీ చేతుల్లో కూడా చాలామంది సిఆర్పి పోలీసులు చనిపోయారు.
అడగండి.
వాళ్ళ బ ఒక్క నిమిషం, మరి వాళ్ళ కుటుంబాలు ఉండవా?
చనిపోయిండ్రంటే మీరు మీరు చెప్పండి, సిఆర్పిఎఫ్ ఆహా మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు ఎందుకు వచ్చారు?
మీరు మీరు ఎంతమందిని లా రాయకులు చంపారు, ఎంతమందిని పోలీసులు చంపారు? ఒకటి.
మమ్మల్ని చంపడానికి వచ్చారు. మేము బ్రతకాలంటే ఏం చేయాలి? మేము కూడా దాడులు చేయాల్సిందే కదా.
రైట్, కరెక్ట్ కరెక్ట్ మాట్లాడారు. అసలు మీరు తుపాకీ పట్టుకోకుండా మీరు యుద్ధం చేస్తే పోలీసుల మీద రారు కదా.
నేను ముందే చెప్పిన మాట్లాడేటప్పుడు, ఈ దోపిడీ ప్రభుత్వాలకు ఎట్లయితే వాళ్ళని కాపాడడానికి సైన్యం ఉందో, దోపిడీ సైన్యము, ప్రజలకు కూడా ఒక ప్రజా సైన్యం కావాలి కనుకనే ఆ ప్రజా సైన్యాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాం.
అంటే ప్రజలు మీకు ఎవరు అడిగారు సైన్యం కావాలని? ఇప్పుడు అడగలేదే.
ప్రజలు అడుగుడు కాదు, ప్రజలకు సైన్యం ఉండాల్సిందే.
సైన్యం ఉండాలి మీరు అంటున్నారు కాదు, ఒక్క నిమిషం అన్న, సైన్యం ఉండాలి మీరు అంటున్నారు, కానీ మీరు పొరుగు దేశాలు తీసుకున్నా, తెలంగాణ తీసుకున్నా, కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ప్రజల చేతులు తుపాకీలు లేవు, కర్రలు లేవు, కానీ వాళ్ళే రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేశారు.
వాళ్ళు ఇప్పుడు
మీకు ఉదాహరణకి శ్రీలంక అవ్వచ్చు, నేపాల్ అవ్వచ్చు, బంగ్లాదేశ్ అవ్వచ్చు, తెలంగాణ ఉద్యమం అవ్వచ్చు, ఎన్నైనా సరే దానికి ఎక్కడ సైన్యం తీసుకోలేదు వాళ్ళు.
కావచ్చు మేమని ఇప్పుడు
వాళ్ళ సమస్యను రోడ్డు మీదకి ఇచ్చి గొంతెత్తి వాళ్ళ సమస్య సాధించుకున్నారు.
రేపు ఇక్కడ కూడా అట్లా జరుగుతుంది, జరగదని నేను అనను. ఎందుకంటే కొద్దిగా లేట్గా జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడు శ్రీలంకలో జరిగింది, బంగ్లాదేశ్లో జరిగింది, నేపాల్లో జరిగింది.
అవును,
ప్రజలు తిరగబడతారు, తిరగబడి వీళ్ళందరూ తరిమి తరిమి కొడతారు.
వాళ్ళకి సైన్యం అవసరం లేదే.
ప్రజలు తిరగబడ్డప్పుడు సైన్యం అవసరం లేదు, అప్పుడు ప్రజల సైన్యాన్ని కూడా తిర తరిమి కొడతారు కదా. కానీ అప్పటిదాకానైతే ప్రజల్ని కాపాడుకోవడానికి అయితే సైన్యం అవసరమే కదా. వీళ్ళందరూ వస్తూనే ఉంటారు, దాడులు చేస్తూనే ఉంటారు. ఎవరి కోసం వీళ్ళు చేసేది? ప్రజల కోసం కాదు కదా.
ఇప్పుడు మీరు మీరు మీ చేతిలో చనిపోయిన వాళ్ళు కూడా మన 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 దేశం వాళ్ళే కదా, వాళ్ళు కూడా పోలీసులు
మేమేమంటున్నాం, వాళ్ళు మన దేశం వాళ్ళే, మన పోలీసులే, మన రైతాంగ బిడ్డలో, కార్మిక బిడ్డలో, ఉద్యోగస్తుల బిడ్డలో, వాళ్ళు పేదవాళ్ళే.
అంతే.
మేము వాళ్ళని చంపాలనుకోము ఎప్పుడు కూడా, వాళ్ళని ఎప్పుడు కూడా మేము పోలీసులు మా శత్రువుగా భావించము. కాకపోతే ఏంటంటే మా మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు మేము తప్పుకోవాలంటే ఖచ్చితంగా చేయాల్సిందే.
ఓకే, చేశారు. మిమ్మల్ని చంపాలని పోలీసులు, పోలీసులు చంపాలని మీరు.
అట్లా మేము పోలీసులు చంపాలనుకోము,
సరే, మీకు మీ ఆత్మరక్షణలో భాగంగా ఈ రెండు మీ ఇద్దరి మధ్యన ఆదివాసీలు వీళ్ళందరూ కూడా నలిగిపోయారు కదా.
లేదు, తప్పది. ఇప్పుడు మేము ఏర్పాటు చేసిన ప్రజా సైన్యంలో మిలిషియా వాళ్ళు ఉన్నారు, కావాల్సినంతమంది మిలిషియా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళే కదా. ప్రతి ఒక్కరు కూడా ఎర్ర సైన్యంలోకి రావడానికి సిద్ధపడతా ఉంటారు. ఇప్పుడు దాదాపుగా ఒక ఆరు నెలలు కర్రెగుట్టను మొత్తం ఆక్రమించుకున్నారు సైన్యాలు, లక్షలాది తోటాలు కాల్చిండ్రు. కానీ ఆరు నెలలు మరి తిండి ఎక్కడి నుంచి వచ్చింది? అన్ని ఆరు వందల మందికి ప్రజల సహకారం లేకుంటే సాధ్యమవుతుందా? ప్రజల సహకారం లేదు, మేము బాగా గెలిచినామని చెప్పి ఆత్మసంతృప్తి కోసం ప్రచారం చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ
ఓకే, మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు నాకు ఇందాక, మేము ఎక్కడైనా ఖనిజాలు ఖనిజాలు దోచుకున్నామా, మా మా అకౌంట్ స్విస్ బ్యాంక్ అకౌంట్లో మాకు డబ్బులు ఉన్నాయని. కానీ ఇటీవల కాలంలో పార్టీ సరెండర్ అవుతున్న క్రమంలో కోట్లాది రూపాయల విలువైన నగదు కానీ, కోట్లాది రూపాయల విలువైన బంగారం, తుపాకులు, డంపులు ఉన్నాయని అంటున్నారు.
పేపర్లు చూసి చెప్తున్నారండి. అంత డబ్బు ఉంటే చాలా బాగుండేది పార్టీ.
అంటే ప్రజల కోసం దాచింది, మీకోసం కాదు.
కాదు. నేను అనేది ఏంటంటే
ఆ నిధులు అనేవి ప్రజల కోసం పోరాటంలో భాగం తప్ప మీ వ్యక్తిగత కారణాలకి, వ్యక్తిగత అవసరాలు కాదు అని నమ్ముతా.
ఇప్పుడు కానీ నిజంగానే అన్ని వందల కోట్ల రూపాయలు పార్టీ దగ్గర లేవు, అంత బంగారం కూడా లేదు.
ఎన్ని ఉండొచ్చు, ఎంత ఎంత ఉండొచ్చు
ఉంటే పది ఇరవై ఐదు కోట్ల దాకా ఉండొచ్చు, నేను ఉండే అని చెప్పను.
అంటే ఆ డబ్బులన్నీ ఎక్కడ ఉంటాయి? బ్యాంకులో ఉంటాయా లేదా?
ఆ బ్యాంకులో ఉంటాయి, అడవిలో ఉంటాయి అవి.
అంటే అంత ఇప్పుడు రెండు వేల రూపాయల నోటు కనుమరుగైపోయింది కదా, మరి ఎలా
ఇప్పుడు లేవు అవి, అవి మార్చేసినాం కదా, మార్చినాం.
మార్చారా? అంటే ఎక్కువగా బంగారం రూపాయలు మార్చారంటారు, వాస్తవం?
లేదు, బంగారం బంగారమే.
ఇప్పుడు ఇటీవల కాలంలో వస్తున్న తుపాకులన్నీ కూడా పాత తుపాకులు, అసలు కొత్త తుపాకులు చాలా ఉన్నాయి పార్టీ దగ్గర అంటారు.
ఎందుకంటే ఇప్పుడు పాత తుపాకులు కొత్త తుపాకులు అనేది కాదు, కానీ తుపాకులు తీసుకుపోయి లొంగిపోవడం అనేది సరైనది కాదు. పార్టీ ఏం చెప్తుందంటే అనారోగ్యంతో ఉన్న కామ్రేడ్స్ కానీ, లేకపోతే వయసు పైబడ్డ కామ్రేడ్స్ కానీ బయటికి వెళ్ళండి, వెళ్ళి రహస్యంగా గడపాలి, ఉండాలి. ఒకటి, రహస్యంగా ఉండలేని వాళ్ళు బహిరంగమవుతారు, అది వేరే విషయం. కానీ తుపాకులు తీసుకొని వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవడం కోసము అక్కడున్న క్యాడర్నంతా మోటివేషన్ చేసి పోయి లొంగిపోవడం అనేది సరైనది కాదు. అది దాన్ని మేము లొంగుబాటు అంటాం. ఈరోజు చంద్రన్న వచ్చింది కావచ్చు, నేను వచ్చినా కావచ్చు, లేకపోతే అంతకుముందు సంజీవ్ వచ్చింది కావచ్చు, లేకపోతే సుజాతకు వచ్చింది, ఇట్లా చాలామంది వచ్చిండ్రు. వాళ్ళందరూ వచ్చింది సరే, వాళ్ళు ఎట్లా వచ్చిండ్రా ఏందనేది కాకుండా మా ఆరోగ్యాలు బాగలేక పార్టీ బయటికి వెళ్ళాలన్నది. కానీ పార్టీ సరెండర్ కమ్మని చెప్పలేదు. ఏం చెప్పింది? రహస్యంగా ఉండాలని చెప్పింది. మేము చెప్పినాం రహస్యంగా ఉండే పరిస్థితి మాకు లేదు, మమ్మల్ని ఎవరు పెట్టుకోరు, అందుకని ఏంటంటే మేము బహిరంగమవుతాం. అంటే వినండి, అందుకే మేము బహిరంగం అవుతాం.
ఈ ప్రక్రియ ఈ ప్రక్రియ చెప్పండి.
కాకపోతే ఏంటంటే ఒకప్పుడు రహస్యంగా పార్టీలో పనిచేస్తూ సాయుధంగా సాయుధ పోరాటం చేసినాం. మేము అప్పుడు ప్రజల్నే ఉన్నాము, ఇప్పుడు ప్రజల్నే ఉన్నాము. మేము జనజీవన స్రవంతిలో కలుస్తుండ్రు అంటే అది తప్పే, ఎందుకంటే అప్పుడు కూడా జనంలోనే ఉన్నాం కదా.
అవును.
జనంలో లేని వాడు వచ్చి జనంలో కలిస్తే జనజీవన స్రవంతి అవుతుంది. అయితే మేమనేది ఏంటంటే అప్పుడు రహస్యంగా పనిచేసినాం, ఇప్పుడు బహిరంగంగా పనిచేస్తాం. ఇది కూడా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అట్లాగే మన ఐజీ గారు వీళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు మేము వచ్చినాం.
ఓకే.
ఎందుకంటే మేము అనేది ఏంటంటే ఒకవేళ మాకు విముక్తి ప్రాంతాలు ఉంటే మేము రాకపోదాం, చనిపోయేంత వరకు అక్కడే ఉంటాం.
ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు వచ్చారు మీరు.